మాట్లాడే ముందుగా ఒకసారి మనందరి జీవితాలలో దేవుడు ఎలాంటి ఆశ్చర్యకార్యాలు చేసి ఉంటాడో ఒకసారి నెమరు వేసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకటి కాదు, రెండు కాదు, చెప్పాలంటే లెక్కలేనన్ని చేశాడు మన జీవితంలో. ఏది కొన్ని చెప్పండి అని అంటే గడగడ 10 నిమిషాలు కూడా చెప్పలేం మనం. నేను పుట్టినప్పటి నుంచి దేవుడు నాకు ఇన్ని ఆశ్చర్య కార్యాలు చేశాడని మీ టెస్టిమనీ వచ్చి మీరు పంచుకోండి అని అడిగితే పట్టుమని 10 నిమిషాల పాటు గడగడ దేవుని ఆశ్చర్యక్రియలు మనం చెప్పలేం. 10 నిమిషాల తర్వాత ఆలోచిస్తే కానీ 11వది గుర్తుకు రాదు. ఎందుకో చెప్పనా? మనము కూడా దేవుని అద్భుత కార్యాలను జీవితంలో అనుభవిస్తూనే ఉంటాము, కానీ గుర్తించం. ఒకవేళ తాత్కాలికంగా గుర్తించుకున్న తర్వాత అది మర్చిపోతాం. ఇది భక్తిహీనతకు సూచన. కొన్ని సందర్భాలలో భక్తులు సహితం, విచిత్రం, భక్తులు సహితం ఒక పాయింట్ ఆఫ్ టైంలో గతములో దేవుడు చేసిన ఆశ్చర్యక్రియలను వారు ఆ పాయింట్ ఆఫ్ టైంలో మర్చిపోయే కొన్ని దాఖలాలు కూడా కనపడుతుంటాయి. మళ్ళీ దేవుడు వారిని హెచ్చరించిన తర్వాత మళ్ళీ వాళ్ళు కళ్ళు తెరుచుకొని నిజమే ప్రభువా, తప్పైపోయిందని ఒప్పుకుంటుంటారు. ఈరోజు మనం ప్రతి ఆదివారము క్రమముగా మందిరానికి వస్తున్న వారమే దాదాపుగా ఇక్కడున్న వాళ్ళందరూ. లోకస్తులలా భయంకరమైన జీవితాలు కలిగిన వారం మనమేం కాదు. దేవుడంటే భయం ఉంది, దేవుడంటే భక్తి ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఎక్కడో దేవునిని ఇంకా మనం సంపూర్ణంగా నమ్మడంలో ఫెయిల్ అవుతున్నామేమో అనేది నా అభిప్రాయం. దేవునిపై సంపూర్ణంగా డిపెండ్ అవ్వడం అంటే ఆధారపడడం, దేని విషయమైన న్యాయబద్ధమైన విషయాన్ని, ధర్మబద్ధమైనటువంటి విషయం గురించి మనం ప్రార్థన చేసేటప్పుడు అది మనము సంపూర్ణ విశ్వాసముతో ప్రార్థన చేయలేకపోవడం. కొన్ని సందర్భాలలో మనకు కూడా అనిపిస్తుంటుంది, నాలో కూడా కొన్ని లోపాలు ఉన్నాయి, నాలో కూడా బలహీనతలు ఉన్నాయి, మరి నా ప్రార్థన దేవుడు ఎంతవరకు ఆలకిస్తుంటాడో నాకే డౌటు, ఏదైతే నేను ప్రార్థన చేయమన్నాడు కనుక చేద్దామని. కొన్ని సందర్భాలలో మనలోని లోపాలు మనము బలంగా ప్రార్థన చేయడానికి అడ్డుపడుతూ ఉంటాయి.
నిన్ననే ఒక భయంకరమైన తప్పు మనం చేసామనుకోండి, ఈరోజు హృదయ నమ్మకంగా పరిపూర్ణంగా విశ్వాసముతో మోకరిల్లి ప్రార్థన చేయాలంటే ఒప్పుకోదు మనసాక్షి. నిన్న నువ్వు ఇలాంటి పని చేసి, ఇలాంటి తప్పు చేసి, ఇలాంటి తప్పుటడుగు వేసి ఈరోజు నువ్వు చాలా విశ్వాసంతో ప్రార్థన చేయడానికి సిద్ధపడ్డావు అని అంటుంది మనసాక్షి. ముందుగా ఆ విషయమై దేవుని దగ్గర హృదయపూర్వకంగా క్షమాపణ వేడుకోవాలి, దేవునితో సమాధానపడాలి. ఆ తర్వాతనే ఏదైనా అడగొచ్చు. ఈ నూతన సంవత్సరంలో ముందుగా మనకు అసాధ్యమైనది దేవుడు సుసాధ్యము చెయ్యగలడు అనే ఒక సంపూర్ణ విశ్వాసము కలిగిన వారమై ఆయన మీద పరిపూర్ణంగా ఆధారపడి బతికే ఒక జీవితానికి మనం అలవాటు పడితే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. సముద్రాన్ని పాయలుగా చేయడం మనిషికి ఎప్పటికీ జరగని పని, అది అసాధ్యం. దేవునికి సుసాధ్యం. యోర్దాను నదిని పాయలుగా చేయడం మనిషికి అసాధ్యం, దేవునికి సుసాధ్యం. సూర్యచంద్రులను ఆపడం మనిషికి ఎప్పటికీ అసాధ్యమే, దేవునికి సుసాధ్యం. మేబీ అలాంటివే ఈరోజు మన కళ్ళ ముందు మన జీవితాలలో ఉన్నాయేమో. టిల్ 2023, 2023వ సంవత్సరం వరకు ఇది అసాధ్యం, ఇది అసాధ్యం, ఇది అసాధ్యం అనుకున్నా ఇప్పటికి అనుకుంటున్నటువంటి విషయాలు ఏవైనా ఉంటే వాటిని దేవుడు సుసాధ్యపరచగలడు అని ఒకవేళ మనం నమ్మగలిగితే, అవి న్యాయబద్ధమైనవై ఉంటే, ఫర్ your information, అవి ధర్మబద్ధమైనవై ఉంటే, అప్పుడు మొట్టమొదటి మనం చేయవలసింది యథార్థమైన హృదయముతో దేవుని మీద ఆధారపడడం. అవసరాల కొరకు దేవుని వాడుకోవడానికి కాదు, నిజంగా పరిపూర్ణంగా దేవుణ్ణి ఆనుకొని, నేను ఒక 6 నెలలు నటిస్తే దేవుడు ఫ్లాట్ అయిపోయి నా అవసరం తీర్చేస్తాడు, ఆ తర్వాత నా ఇష్టం వచ్చినట్టు నేను బతికేయచ్చు అన్నట్టుగా కాకుండా, కొన్ని సందర్భాలలో దేవుడు తాను ప్రేమించు వారిని అలా గద్దిస్తూ ఉంటాడు, హెచ్చరిస్తూ ఉంటాడు. కొన్ని సందర్భాలలో మనకు తెలియకుండానే మనం దారి తప్పుతూ ఉంటాం. దారి తప్పుతున్నటువంటి మన జీవితాలను దేవుడు ప్రేమించి గద్దిస్తూ ఉంటాడు, ప్రేమించి హెచ్చరిస్తూ ఉంటాడు, ప్రేమించి కొన్ని సందర్భాలలో దండిస్తూ ఉంటాడు. 119వ కీర్తనలో కీర్తనాకారుడు ఒక అనుభవాన్ని ఎలా పంచుకుంటున్నాడో ఒక్కసారి తెరచి చూద్దాం. 119వ కీర్తన ప్లీజ్.
67వ వచనము చూద్దామా? 119వ కీర్తన 67వ వచనం. శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. ఈ రెండు పాయింట్లు జాగ్రత్తగా ఆలోచించండి. శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని. ఎవరంటున్నారు ఈ మాటలు? ఒక కీర్తనాకారుడు. భక్తుడేనా? కీర్తనాకారుడు అంటే భక్తుడేనా? భక్తుడే. భక్తులు సహితము కొన్ని సందర్భాలలో త్రోవ తప్పుతూ ఉంటారు. త్రోవ తప్పే భక్తులను దేవుడు ఏం చేస్తుంటాడు? దండిస్తుంటాడు, గద్దిస్తూ ఉంటాడు. ఆయనే కొన్ని సందర్భాలలో శ్రమలు కలుగజేస్తూ ఉంటాడు. Note this point. దేవుడే కొన్ని సందర్భాలలో తన భక్తులకు శ్రమలు కలుగజేస్తూ ఉంటాడు. ఎందుకది? నేను శ్రమలు కలుగజేస్తే నువ్వు సెట్ అవుతావని. నువ్వు సెట్ అవ్వడానికే ఈ శ్రమలు. నేనే. పిల్లలు తప్పు చేస్తున్నప్పుడు తండ్రి కొన్ని సందర్భాలలో కన్నెర్ర చేయక తప్పదు. కొన్ని సందర్భాలలో అయితే బెత్తము పట్టుకోక తప్పదు. బెత్తం ఎందుకు పట్టుకోవాలి? పిల్లలు సెట్ అవ్వడానికి. కన్నెర్రెందుకు చేయాలి? పిల్లలు సెట్ అవ్వడానికి. దేవుడు కూడా తాను ప్రేమించు వారిని ఏం చేస్తూ ఉంటాడు? దండిస్తూ ఉంటాడు, గద్దిస్తూ ఉంటాడు. సామెతల గ్రంథం తీద్దాం. సామెతల గ్రంథము 3వ అధ్యాయం 11, 12 వచనములు జాగ్రత్తగా చూద్దాం. 11, 12 వచనములు.
నా కుమారుడా, యెహోవా శిక్షను
నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు.
ఆయన గద్దింపును తండ్రి తనకి ఇష్టడైన కుమారుడు
తండ్రి తనకిష్టుడైన కుమారుని గద్దించు రీతిగా
యెహోవా తాను ప్రేమించు వారిని
యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును.
గద్దించు.
ప్రియ సోదరుడ సోదరి, ఈ రాత్రి దేవుడు సూటిగా మనతో మాట్లాడుచున్నాడని మనం నమ్మగలిగితే ఒక్కసారి అందరూ ఆలోచించండి. ఎందుకో ఈ మధ్య కాలంలో నేను కొంచెము ఇరుకుల్లో జారిపోతున్నాను, కూరుకుపోతున్నాను. ఎన్ని ప్రయత్నాలు చేసినా నేను బయటికి రాలేకపోతున్నాను. నాకు తెలియకుండానే నన్ను శ్రమలు ఆవహిస్తున్నాయి అన్ని వైపుల నుండి. నేను కోరుకుంటున్న విడుదల నాకు రావట్లా. ఎందుకు జరుగుతోందో, ఎందుకు జరుగుతోందో, ఎందుకు జరుగుతుందో అనే ఒక ప్రశ్న ఈ రాత్రి ఎవరినైనా సతమతం చేస్తుంటే మనకు ఆన్సర్ దొరుకుతున్నట్టుంది. ఆలోచించండి. ఏమిటది? దేవుడే శ్రమలు కలుగు చేస్తున్నాడేమో.
మేబీ కొన్ని విషయాలలో మనం త్రోవ తప్పేసామేమో, మేబీ కొన్ని విషయాలలో మనం మార్గము తప్పామేమో, ఎక్కడో మన భక్తి జీవితాలు బలహీనపడ్డాయేమో. వాక్యము నేర్చుకోవడంలో కానీ, ప్రార్థన చేసుకోవడంలో కానీ, మందిరానికి రావడంలో కానీ, భక్తిగా బ్రతకడంలో కానీ, దేవునిని గురించిన ఆలోచనలు ఆలోచించడంలో కానీ, దేవునికి మొదటి ప్రాధాన్యత ఇవ్వడంలో కానీ, మన దైనందిన జీవితంలో ఐహిక విచారములలో నిండిపోయి వాటి వలన మనం ఆవహించబడి దేవుని నొద్దకు రాకుండా దేవుని నుండి దూరమైనటువంటి పరిస్థితులు ఒకవేళ ఏర్పడ్డాయేమో, మన కళ్ళు తెరిపించడానికే దేవుడే బెత్తము తీసుకున్నాడేమో ఏమో. ఎందుకంటే 119వ కీర్తన వ్రాసిన కీర్తనాకారుడే అంటున్నాడు, శ్రమ కలుగక మునుపు నేను త్రోవ తప్పి తిని ఇప్పుడు సెట్ అయ్యానని ఉంది చూడండి. ఇప్పుడు అనే మాట ఉంది చూడండి అక్కడ 67వ వచనం 119, 119వ కీర్తన 67వ వచనము మొత్తం చదువుదాం. శ్రమ కలుగక మునుపు నేను త్రోవ తప్పి తిని లేదా త్రోవ విడిచి తిని ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. అంటే ఏం జరిగింది? సెట్ అయిపోయాడు. సెట్ అవ్వడానికే శ్రమలు వచ్చాయి ఆయనకి. బుద్ధిమంతుడు, జ్ఞానవంతుడు వస్తున్న శ్రమలను చూసి మంచోళ్లకు రోజులు బాగలేవండి అని అట్లా అనుకోడు. దేవుడు నన్నేదో గద్దిస్తున్నాడు, దేవుడు నాకేదో హెచ్చరిక జారీ చేస్తున్నాడు, దేవుడు నన్నెక్కడో సెట్ అవ్వమంటున్నాడు. గొల్యాతును కొట్టిన దేవుడు, గొల్యాతును కొట్టిన దావీదునే దేవుడు ఒకసారి కొట్టాడు. నువ్వు తప్పు చేశావు, నీలో దూరాడు సాతాను, నీ దగ్గరకు వస్తున్నాడు నాతాను అని. వచ్చాడా ప్రవక్త అయిన నాతాను గారు? గొల్యాతును కొట్టింది దావీదేనా? దావీదును కొట్టింది దేవుడేనా? దేవా, దావీదు అంటే నీకు ఇష్టుడు కదా, ఇష్టుని కొడతావా? దేనికి? త్రోవ తప్పాడు. త్రోవ తప్పిన నా కుమారుణ్ణి నేను మళ్ళీ త్రోవలోకి తీసుకొని రావాలి.
అందుకే గద్దింపు. ఎలాంటి గద్దింపు? కన్న కొడుకుని లేపేశాడు. అంత స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకున్నాడు. కొన్ని సందర్భాలలో దేవుని యాక్షన్స్ ఎలా ఉంటాయి చూడండి. దేవుడంటే ఏంటో మనకంటే బాగా తెలిసిన దావీదు గారికి మ్యాటర్ అర్థమై కొడుకు చనిపోయిన వెంటనే సెట్ అయితే దేవుని దగ్గరకు వచ్చేసాడు. నువ్వు ఎంత కఠినాత్ముడివి, నా కొడుకుని తీసేసావు కదా, అలాంటప్పుడు ఎందుకు ఇవ్వాలి, ఇవన్నీ ఏం లేవు డైలాగ్.